సినిమాల్లో ఛాన్స్ వచ్చినా వద్దంది. ఇప్పుడు బిగ్ బాస్ నైన్లోకి తెలంగాణ ఫోక్ డ్యాన్సర్ నాని హీరోగా నటించిన శ్యామ్ సింఘరాయ్లో నటించే అవకాశం మొదట ఈమెకే వచ్చిందంట. అలాగే విశ్వక్సేన్ నటించిన అశోకవనంలో అర్జున కళ్యాణం సినిమాలో కూడా హీరోయిన్ పాత్ర కోసం ఈ బ్యూటిఫుల్ డ్యాన్సర్నే ముందుగా అడిగారట. బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్కు సమయం దగ్గర పడుతుంది. ఇప్పటికే ఎనిమిది సీజన్లు పూర్తి చేసుకున్న ఈ రియాలిటీ షో కొత్త సీజన్ సెప్టెంబర్ ఎయిట్ నుంచి ప్రారంభం కానుంది. బిగ్ బాస్ గ్రాండ్ లాంచింగ్ కోసం అట్టహాసంగా ఏర్పాట్లు జరుగుతున్నాయని సమాచారం. ఇక ఈ క్రమంలో గ్రాండ్ లాంచింగ్కు సెలబ్రిటీలు ఎవరెవరు రానున్నారోనని ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక హౌస్లోకి అడుగుపెట్టే కంటెస్టెంట్స్ ఎవరన్న దానిపై సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి సెలబ్రిటీలతో పాటు సామాన్యులకు అవకాశం కల్పించనున్నారు. ఇందుకోసం బిగ్ బాస్ టీం అగ్ని పరీక్ష పేరుతో ఓ కాంటెస్ట్ నిర్వహిస్తుంది. ఈ పోటీలో సత్తా చాటిన ఐదుగురు కామనర్స్ను హౌస్లోకి కంటెస్టెంట్స్గా పంపనున్నట్లు తెలుస్తుంది. అయితే ఈసారి కంటెస్టెంట్ల జాబితాలో ఒక ప్రముఖ ఫోక్ డ్యాన్సర్ పేరు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఆమె మరెవరో కాదు, తెలంగాణ జానపద పాటల రంగంలో తనదైన ముద్ర వేసుకున్న Nagadurga. నల్గొండకు చెందిన ఆమె కోవిడ్ కాలంలో బాగా ఫేమస్ అయింది. జానపద పాటలకు Nagadurga వేసిన స్టెప్లకు యూట్యూబ్లో మిలియన్ల కొద్దీ వ్యూస్ వచ్చాయి. Nagadurga చేసిన తిన్నా తీరం పడతలే పాటైతే ఏకంగా వంద మిలియన్ల వ్యూస్ సాధించడం విశేషం. భరతనాట్యం, కూచిపూడి నృత్యాల్లో ఎంతో నైపుణ్యమున్న Nagadurga ఇప్పటివరకు పదహారు వందలకు పైగా నృత్య ప్రదర్శనలు ఇచ్చింది. తన ప్రతిభతో ఎన్నో అవార్డులు గెలుచుకుంది. అంతేకాదు, Nagadurga నృత్యాలయం పేరుతో ఎంతో మందికి ఉచితంగా నృత్యంలో శిక్షణ ఇస్తుంది. కాగా గతంలో నాని శ్యామ్ సింఘరాయ్, విశ్వక్సేన్ అశోకవనంలో, అర్జున కళ్యాణం వంటి సూపర్ హిట్ సినిమాల్లో Nagadurgaకు అవకాశాలు వచ్చాయి. అయితే నాట్యంపై మక్కువతో డాక్టరేట్ సాధించాలన్న తలంపుతో ఆ సినిమా ఆఫర్లను రిజెక్ట్ చేసిందట. అయితే గత నెలలో కల్వీవనం అనే ఓ సినిమాలో కీలక పాత్ర పోషించింది ఫోక్ డ్యాన్సర్. మరి బిగ్ బాస్ నైన్లోకి Nagadurga అడుగు పెడుతుందా లేదా అన్నది తెలియాలంటే షో లాంచింగ్ వరకు ఆగాల్సిందే.